ఇంకా ఆయన్ని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పనేసరికి సత్యాన్ని తీసుకుని ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో అప్పుడే వచ్చేసారా, ఒక వారమైనా ఉంటారనుకున్నానే అని చెప్పాను. కానీ బాగానే ప్లాన్ చేసావే, మా నాన్నని శాశ్వతంగా హాస్పిటల్లోనే ఉంచేద్దామని ప్లాన్ చేసావా అంటూ బాలు మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు బాలు, నేను ప్లాన్ చేయడం ఏంటి అని చెప్పాను. కానీ నువ్వు కొట్టిన స్ప్రే వల్లే మామయ్య గారికి పరిస్థితి వచ్చింది. నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను కదా శృతి, ఘాటు మరీ ఎక్కువగా ఉంది, వాసన భరించలేకుండా ఉంది అని. నా మాట వినిపించుకోకుండా ఇంకా ఇంకా కొట్టావు, అది మామయ్య గారి ఊపిరితిత్తులకి పట్టేసింది, అందుకే మామయ్య గారికి పరిస్థితి వచ్చింది అనగానే రే వెళ్ళిపోండ్రా, ఎక్కడి నుంచి వెళ్ళిపోండి, మీరు ఒక తప్పు చేసి నాన్నకి పరిస్థితి తీసుకొచ్చారు, మిమ్మల్ని ఇంటికి తీసుకొచ్చినప్పుడే చెప్పాను రెండో తప్పు చేస్తే మిమ్మల్ని ఇంట్లోంచి బయటకి గెంటేస్తానని అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళిపోమంటావేంటి, నేను వాళ్ళని ఇంటికి తీసుకొచ్చాను అనగానే వాళ్ళ వల్ల నాన్నకు ప్రమాదం ఏర్పడిందమ్మా, అది నీకు తెలియట్లేదా, నువ్వు వాళ్ళనే వెనకేసుకొస్తావేంటి, నాన్నకి దగ్గర సరైన సమయానికి మీనా ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే నువ్వు షికార్లు తిరగడానికి వెళ్ళావు, ఇంట్లో ఎవరూ లేరు, మరి నాన్నని ఎవరు చూసుకునేవారు, అయినా వీళ్ళు ఇలాంటి తింగర పనులు పిచ్చి పనులు చేయడం వల్లే కదా నాన్నకి పరిస్థితి వచ్చింది అంటూ ఇంకా బాలు మాట్లాడేసరికి వాళ్ళు ఎక్కడికి వెళ్ళర్రా, వాళ్ళు ఇక్కడే ఉంటారు అని చెప్పనేసరికి ఏంటమ్మా అంటే నాన్నకంటే నీకు వాళ్ళే ఎక్కువైపోయారా అని చెప్పనేసరికి మీ నాన్నకి వాళ్ళకి పోలికేంట్రా, వాడు నా కొడుకు కోడలు, వాళ్ళు ఇక్కడే ఉంటారు, మీ నాన్నే చెప్పాడు కదా కొడుకులందరూ ఒకచోటే ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి అని చెప్పాను. కానీ మరి అలాంటి తప్పుడు మమ్మల్ని ఎందుకు అత్తయ్య బయటికి వెళ్ళిపోమని చెప్పారు, అయినా ఈ డిస్కషన్ అంతా ఇక్కడ ఎందుకు, నాన్న పదమా రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంది కానీ ఒరే పరుపు పట్రా అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం ఆగండి అనగానే చూసావా చూసావా దీని బుద్ధి ఎలా బయటపడిందో, ఇది మీ నాన్నను గదిలోకి తీసుకువెళ్తానంటే ఒక్క నిమిషం ఆగండి అని అంటుంది, చూసావా దీని బుద్ధి ఎలాంటిదో అని చెప్పాను. కానీ నేను చెప్పేది అందుకు కదత్తయ్య, మీరు ఏదైనా సరే నాకు మాట్లాడడం వచ్చు, నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా నన్ను మాట్లాడడం కాదు, నేను మాట్లాడగలిగితే మీరు నోరెత్తడానికి కూడా సరిపోరు. మామయ్య గారు హాస్పిటల్ నుంచి వచ్చారు కదా, హారతి కూడా ఇవ్వకుండా తీసుకొచ్చామని చెప్పి దిష్టి తీసిన తర్వాత లోపలికి పంపిద్దాము, ఏదైనా తాగిన తర్వాత పడుకుంటారు అన్న ఉద్దేశంతో ఆగమని చెప్పానే తప్ప మా రూమ్ ఇవ్వనని నేను ఏ రోజు చెప్పలేదు. ఎప్పుడో చెప్పాను మీరు హాల్లో పడుకున్నప్పుడే, నేను నా భర్త ఇక్కడ హాల్లోనో లేదంటే పైన టెర్రస్ మీదో పడుకుంటామని చెప్పి, మాకు రూమ్ కావాలని ఏ రోజు కోరుకోలేదు. మామయ్య గారు కొంట్లో బాగోలేనప్పుడు కూడా నేను రూమ్ గురించి ఎలా ఆలోచిస్తాననుకున్నారు? నేనంత బుద్ధి జ్ఞానం లేకుండా అయితే లేనత్తయ్యా.
మీరనుకున్నట్టుగా నేనంత దిగజారిపోయలేను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావే అని చెప్పను కానీ మీనా మాట్లాడిన దాంట్లో తప్పేముంది ప్రభా, నువ్వు నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీనా బాలునే తప్పు పట్టి వాళ్ళనే తప్పు పడతావేంటి? వాళ్ళే సరైన సమయానికి నన్ను చూసుకుని ఇంటికి తీసుకొచ్చారు. కరెక్ట్గా వచ్చే సమయానికి మీనా హాస్పిటల్కి తీసుకువెళ్ళింది, బాలు వచ్చి డబ్బులు కట్టాడు. వాళ్ళే గనక లేకపోయి ఉంటే నేను ఈరోజు ఇంటికి వచ్చేవాడిని కాదు. వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళిపోమంటావేంటి అనగానే, అవునండి ఇప్పుడు వరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, వాళ్ళు ఉండడం వల్లే ప్రతి ఒక్కటి గొడవ రాద్ధాంతమవుతుంది, పెద్దదవుతుంది. ఇంట్లో ప్రతిసారి గొడవలు జరిగేది వాళ్ళ వల్లే. వాళ్ళు ఇంట్లో ఉంటే ఇలాగే సమస్యలు వస్తూనే ఉంటాయి. అందుకే వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేద్దాం, నా మాట వినండి. వాళ్ళు ఇంట్లో ఉండడం వల్ల అందరికీ నష్టమే తప్ప ఎలాంటి లాభం లేదు. వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేద్దామండి, ఒప్పుకోండి అంటూ ఇంకా ప్రభావతి మాట్లాడేసరికి, నీకు బుద్ధుందా? ఏ ఇందాకే చెప్పావు కదా ఆ కొడుకుల్ని కోడల్ని నా కళ్ళ ముందే ఉంచుకోవాలని నేను కోరుకుంటున్నానని. మరి బాలు నా కొడుకు కదా, మీనా నా కోడలు కదా, వాళ్ళు మాత్రం నా కళ్ళ ముందే ఉండాలని కోరుకోనా అని చెప్పనేసరికి, అది కాదండి, వాళ్ళ వల్ల సమస్యలు వస్తున్నాయి కదా అని చెప్పాను కానీ వాళ్ళ వల్ల రావట్లేదు సమస్యలు, నీ వల్ల వస్తున్నాయి. నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోవడం వల్లే వస్తుంది. అలాంటి తప్పుడు నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతావా? వెళ్ళిపో, నీ పుట్టింటికి వెళ్ళిపో, మేమంతా ప్రశాంతంగా ఉంటాము. నువ్వు ఎవరు నీకు ఎవరు కావాలితే వాళ్ళని తీసుకుని వెళ్ళిపో, లేక నీతో ఎవరు వస్తానంటే వాళ్ళని తీసుకుని వెళ్ళిపో అని చెప్పనేసరికి, నేనెందుకు వెళ్తాను, ఈ ఇల్లు నాది, మా నాన్న నాకు కట్నం కింద ఇచ్చాడు, వెళ్ళాలంటే మీరు వెళ్ళిపోండి అంటూ ప్రభావతి కోపంలో ఆ మాట అనేస్తుంది. అనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, మామయ్య గారిని మీరు ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నారా అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి ఏం మాట్లాడదు. బాలు గబగబా పైకి వెళ్తాడు. వెళ్ళి మీనాది బాలుది బ్యాగ్ తీసుకొస్తాడు. ఉండ్రా బాలు అని చెప్పి ఇంకా మీనా బ్యాగ్, సత్యం కూడా అమ్మ మీనా నా బ్యాగ్ కూడా తీసుకురమ్మా అని చెప్పనేసరికి, మీరెందుకు మామయ్య, మా వల్లే కదా సమస్యలు వస్తున్నాయి, మేమే ఇంట్లోంచి వెళ్ళిపోతాము అనగానే మీరు వెళ్ళొద్దు మేమే వెళ్ళిపోతాము అని చెప్పి మాట్లాడేసరికి వెళ్ళి తీసుకురమ్మా మీనా అని చెప్పాను కానీ సత్యం బ్యాగ్ కూడా తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి ముగ్గురు బయటికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి అది కాదండి, ఏదో ఆవేశంలో కోపంలో అనేసానే తప్ప నాకు మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపించే ఉద్దేశం లేదు అని చెప్పాను. కానీ వద్దు ప్రభా, నువ్వు ఆల్రెడీ చెప్పేశావు, బాలు మీనాలు ఇంట్లో ఉండడానికి వీల్లేదంటే నేను ఇంట్లో ఉండడానికి వీల్లేదనే అర్థం. నువ్వు ప్రతి క్షణం మీనాన్ని తప్పు పడుతున్నావు, మీనాన్ని నానా మాటలు అంటున్నావు, తన మాత్రం మనిషేనన్న విషయం నువ్వు మర్చిపోయావా? తను మాత్రం ఎంతకని మాటలు పడుతుంది?
ఒక అడ్డు అదుపు ఉంటుంది, నీ నోటికి మాత్రం ఎలాంటి అడ్డు అదుపు లేదు. నిన్ను నేను భరిస్తూ ఉండడం నా వల్ల కాదు. దయచేసి మమ్మల్ని వదిలేసే, మేము ముగ్గురం బయటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా బ్రతుకుతాం. నీ కొడుకులు నీ కోడళ్లతో నువ్వే సంతోషంగా ఉండు. మీ నాన్న నీకు కట్నంగా ఇచ్చిన ఇల్లు కదా, నువ్వే ఉండు ఇంట్లో అని చెప్పనేసరికి, అది కాదండి నేనేదో పొరపాటున నోరు జారి అనేశాను అని చెప్పనేసరికి, నువ్వైనా చెప్పరా బాలు అనగానే, వద్దత్తయ్య వద్ద వద్దమ్మా, నాన్నే నిర్ణయం తీసుకున్న తర్వాత నేను ఏం చేయలేను. నాన్న ఎక్కడ సంతోషంగా ఉంటానంటే అక్కడికి తీసుకువెళ్ళి ఉంచడం తప్ప ఆయనకి ఈ వయసులో నేను ఇవ్వగలిగింది ఏదీ లేదు అంటూ బాలు మాట్లాడేసరికి, అమ్మ మీనా ప్లీజ్ మీనా, ఏదో ఆవేశంలో కోపంతో మాట అనేశాను, మీ మామయ్య గారికి నువ్వైనా చెప్పు, నేను తప్పు చేశాను మీనా, నన్ను క్షమించమని మీ మామయ్య గారికైనా చెప్పు అనగానే, క్షమించాల్సింది నేను కాదే, మీనా క్షమించాలి. ఇంటి చాకరీ చేసి ఇంతమందికి వండి పెడుతున్నా మీనాని పని మనిషిలా చూస్తున్నందుకు నువ్వు మీనాకి క్షమాపణ చెప్పాలి. సరైన సమయానికి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి కాపాడి నీ పసుపు కుంకాలు కాపాడినందుకు నువ్వు మీనాకి క్షమాపణ చెప్పాలి. నువ్వు మీనాకి క్షమాపణ చెప్తేనే మేము ఇక్కడ ఉండేది. ఇంకొకసారి ఎప్పుడు కూడా వీళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించే ఆలోచన ప్రభావతికే కాదు ఎవ్వరికొచ్చినా కానీ అస్సలు ఊరుకోను అంటూ సత్యం గట్టిగా చెప్పేసరికి, నన్ను క్షమించు మీనా అనగానే, మీరు నన్ను క్షమించమని అడగొద్దు అత్తయ్య, మీ నుంచి నేను క్షమాపణ ఎప్పుడూ కోరుకోలేదు, కానీ నన్ను ఒక మనిషిలా గుర్తించండి చాలు. నేను ఒక మనిషినేనని మీరు అర్థం చేసుకోండి. ఒక పని మనిషి కంటే హీనంగా నన్ను చూస్తూ ఉంటే మాత్రం నేను భరించలేను, నా వల్ల కాదు కూడా. అర్థం చేసుకోండి అత్తయ్య, నేను మీ ఇంటి కోడల్ని, మీరు ఒకప్పుడు ఒక ఇంటి కోడలే కదా. మా అమ్మమ్మ గారు మిమ్మల్ని ఇంత దారుణంగా ఏమీ మాటలనేవారు కాదు కదా. అయినా మీరు అక్కడి నుంచి వచ్చేయలేదా? నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి క్షణకాలం పట్టదు, కానీ అందరితో ఉండాలి, కలిసికట్టుగా ఉమ్మడి కుటుంబంలా ఉండాలి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఇంట్లో వాళ్ళు ఎవరు నాకు సహాయం చేసినా చెయ్యకపోయినా ఇంటి చాకరీ నేనే చేస్తున్నాను. అది అర్థం చేసుకోండి అత్తయ్య. నన్ను ఒక పని మనిషిలా ట్రీట్ చేస్తూ ఉంటే నేను మాత్రం ఎంతకని భరించగలను, అర్థం చేసుకోండి అత్తయ్య అని చెప్పి ఇంకా మీనా చెప్పేసరికి, క్షమించు మీనా, మీరు పదండి లోపలికి అంటూ ఇంకా సత్యం సత్యాన్ని బాలుని తీసుకుని ప్రభావతి లోపలికి వెళ్తుంది. ఒక్కసారిగా ఇంకా రోహిణి మనోజ్ షాక్ అయిపోతారు. ఏంటి మా అమ్మ మీనాకు క్షమాపణ చెప్పడమా? వెళ్ళిపోయే వాళ్ళను ఆపి మరీ లోపలికి తీసుకురావడం ఎందుకు? పోయే వాళ్ళని పోనివ్వచ్చు కదా, ప్రశాంతంగా ఉండొచ్చు కదా. ఆ బాలు మీనాలతో పాటు మా నాన్న కూడా వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు. మా అమ్మకు నేను ఎంత చెప్తే అంత, నన్ను అడిగేవాళ్ళు ఆడేవాళ్ళు ఉండరు అని చెప్పి ఇంకా మనోజ్ కాస్త ప్లాన్ ఎలా జరిగింది ఏంటి అని బాధపడుతూ మనోజ్ కాస్త లోపలికి వెళ్ళిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ప్రభావతి మీనా మీద ఇంకా కక్ష కడుతుందా? మరి అలా కక్ష కడితే ఎలా తన కక్షను తీర్చుకుంటుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.